హాయ్ ఫ్రెండ్స్, మసాలా ఎగ్ కూర చేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. దానికి కావాల్సినవి ఎగ్గు, పోపు దినుసులు, కొంచెం అల్లం వెల్లుల్లి, గరం మసాలా, పసుపు, ధనియాల పొడి, కారం, ఉప్పు. ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ఒక బ్యాండీ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసాను ఫ్రెండ్స్. ఇందులోనే మనం తీసుకున్న పసుపు వేయాలి. పసుపు వేసానండి. ఇందులోకి తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఒకసారి కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం ఫ్రై అయినాక మనం తీసుకున్న గుడ్లను వేసుకోవాలండి. హాఫ్ హాఫ్ చేసుకుంటూ సింపుల్గా అయిపోతుందండి. ఒక 2 నిమిషంలో. గుడ్డునైతే సగం చేసుకోవాలండి, ఎందుకంటే మసాలా అనేది అన్నిటికీ ఈక్వల్గా పట్టడానికి. ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి కొంచెం ఉడకనిద్దాము. ఫ్రెండ్స్, ఇందులోకి ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని టేస్ట్కి తగినంత ఉప్పు, కారం, నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇందులోకి ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఏం కూరగాయలు లేనప్పుడు అయితే సింపుల్గా అయిపోతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అయితే గరం మసాలా అండి, కొంచెం ధనియాల పొడి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీ కోడిగుడ్డు మసాలా కారం అండి. ఒక్కసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసుకుందాము. యమ్మీ యమ్మీ ఎగ్ కర్రీ అండి రెడీ.